Hello, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నా birthday వ్లాగ్ అనమాట. సో ఇప్పుడే మేము ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత నేను టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాను. ఇదిగో మా మయూఖ, మా హస్బెండ్ అండ్ నేను. ఇది నా అవుట్ఫిట్, నా birthday డ్రెస్. సో ఎలా ఉందో నాకు కింద కమెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసేసి ఎంజాయ్ చేయండి.
సో ఇప్పుడు ఇంతకీ నా birthday ఎప్పుడన్నది నేను చెప్పలేదు కదా. నా birthday వచ్చేసి thirty first May, month end అనమాట. సో ఇంకా ఆ టైంలో ఎండలు ఎంత ఘోరంగా ఉంటాయి కదండి. సో ఇంకా తప్పదు కదా, టెంపుల్కి అయితే వెళ్ళాల్సిందే అని చెప్పి మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం.
మేము ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు మళ్ళీ మేము జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాం.
యాక్చువల్లీ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలన్నది ముందు నుంచి ఏం ప్లాన్ కాదు, అప్పటికప్పుడే అనుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఎవ్రీ ఇయర్ నా birthday సమ్మర్లోనే వచ్చేసి ఎప్పుడు హాలిడేస్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉండేదాన్ని. నేను నా ఫ్రెండ్స్తో ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవడం, స్కూల్లో అందరికీ కలిపి చాక్లెట్స్ లైక్ డిస్ట్రిబ్యూట్ చేయడం అలా ఎప్పుడూ లేదు. నేను ఎప్పుడూ ఫీల్ అవుతూనే ఉండేదాన్ని. బట్ ఎప్పుడు కూడా హాలిడేస్ అవ్వడం వల్ల ఎప్పుడు ఫ్యామిలీతో బాగా స్పెండ్ చేసేదాన్ని. సో ఆ ఒక్కటి నేను ఎప్పుడూ ఒక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అవుతాను నేనైతే. సో అలా నాలా ఎవరైనా మేలో బర్త్డేస్ ఉండి సమ్మర్ హాలిడేస్లోనే వాళ్ళ birthday అయిపోతూ అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి.
నేనైతే మీ అందరి కమెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎంతమంది బర్త్డేస్ మేలో ఉన్నాయో నాకైతే ఖచ్చితంగా చెప్పండి.
ఈ స్కై బ్లూ ఉంది కదా, ఇదే మా హస్బెండ్ ఆఫీస్ అనమాట. ఇందులోనే డైలీ ఆఫీస్కి వెళ్తూ ఉంటారు.
ఈ బిల్డింగ్ వచ్చేసి my home Bhooja back side ఉంటుందన్నమాట. ఎంత పెద్దగా ఉంటుందో, దాని పక్కనే my home భూజా. అసలు ఆ సిటీకి అందం ఇచ్చేది ఈ టూ బిల్డింగ్స్ అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా మయూకాకైతే ఇక్కడ కార్లో చైర్ ఉంది, మొన్న తుని నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నాము ఆ చైర్. సో అయితే కార్లో వదిలేశారు మా హస్బెండ్. సరే కదా అని చెప్పి మయూకాకి నా సీట్ వెనక్కి జరుపుకొని మయూకాకి అక్కడ చైర్ వేసి కూర్చోబెడితే చూసారా ఎంత చక్కగా కూర్చుందో. ఎంత నవ్వుకున్నానో నేనైతే అసలు. చక్కగా అలా ఫిట్ అయిపోయింది మయూకా చైర్లో. అండ్ తన హైట్కి కూడా మ్యాచ్ అయిపోయింది అనమాట.
మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది, చూపిస్తాను చూడండి.
ఇంక ఇక్కడ ట్రాఫిక్ చూసారా ఎంత ఉందో. ఇంతకీ ఏంటంటే ఆ రోజు ఫ్రైడే వచ్చింది. ఫ్రైడే అనేసరికి జనరల్గా అమ్మవారి టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు కదా. సో అలాగా పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇంకా తర్వాత మయూక చైర్లో కూర్చోకమని చైర్ వేస్తే దాంట్లో నుంచుంటుంది. ఏం చెప్తానండి పిల్లలకి, ఇంకా అసలు నా పట్టుకోవడానికి నాకు అసలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. చైర్లో నుంచొని డ్యాన్స్ వేస్తుంది. అక్కడ వాల్యూమ్ బటన్స్ ఉంటాయి కదా, ఫుల్ వాల్యూమ్ పెట్టేస్తుంది. సడన్గా ఏసీ పెంచేస్తుంది. ఇంకా అది కాదు ఇది కాదండి అన్నిట్లో వేలు పెడుతుందండి. ఇంకా అలా అయిపోయింది, దాంతో అల్లరి ఎక్కువైపోయింది పిల్లకి బాగా. ఇంకా తర్వాత పార్కింగ్ దగ్గర కూడా మాకు చాలా టైం పట్టిందనమాట. అసలు పార్కింగ్కి వెళ్ళడానికే మాకు ఫుల్ ట్రాఫిక్ జామ్ అక్కడ. చూసారు ఇక్కడ కార్స్ ఒకదాని తర్వాత ఒకటి ఎలా ఉన్నాయో. ఇంకా ఫైనల్లీ పార్కింగ్ అయితే ఒక దగ్గర దొరికింది, లాస్ట్ చివార్ అనమాట. ఇంకా ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తారంట. నాకైతే ఇది వరకు తెలియదు అసలు. నేనేమనుకున్నానంటే జస్ట్ నార్మల్ టెంపుల్ ఉంటుంది, నార్మల్గా దర్శనం చేసుకుని వెళ్ళిపోతాము అన్నట్టు తెలుసు. ఇక్కడ వంట చేసుకొని తింటారని నాకైతే ఎప్పుడూ తెలియదు అసలు. నాకు ఇది చూసిన తర్వాత మా ఇంటి దగ్గర తలుపులమ్మ లా ఉంటుంది కదా, సో అలాగే అనిపించింది, టెంపుల్ అండ్ భోజనం శాల అని అనిపించింది.
ఏంటి అరుస్తున్నావు?
ఇంకా మయూక చూసారా కార్లో ఇంకా నేను దింపలేదని చెప్పి అరుస్తుంది, సీట్ పై నుంచొని ఇంకా అరుస్తుంది అనమాట. ఇంకా నేను ఆ రోజు మీరు గమనించుంటే కనుక నేను మా హస్బెండ్ అండ్ మయూక ముగ్గురు బ్లూ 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 వేసుకొని మ్యాచింగ్ వేసుకున్నాము.
హాయ్.
అండ్ ఇప్పుడు మా హస్బెండ్ యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఇంక ఈ బ్యాగ్ లిటరలీ మాకు చాలా హెల్ప్ఫుల్ అండి. ఎప్పుడు స్టార్టింగ్ నేను Mayukha third month fourth month ఉన్నప్పుడు నేను ఆర్డర్ పెట్టాను అనమాట ఈ బ్యాగ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అసలు చాలా బాగా యూస్ఫుల్ అయ్యింది మాకు. నిజంగా ఎక్కడైనా క్రౌడీ ప్లేస్లో అలా ఉన్నప్పుడు ఆ బ్యాగ్ వేసుకుంటే మయూకాకి క్రాంకీనెస్ ఉండదు అండ్ మాకు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ ఆ రోజు ఎండ నిజంగా ఎంత మండిపోయిందంటే మా కాలు కింద పెడుతుంటే మంటలు మంటలు అనమాట, అంత వేడిగా ఉంది. ఇంకా లిటరల్లీ మేము రన్నింగే, ఇంక అందుకే నేను వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను. ఇంకా తర్వాత చెప్పులేమో అక్కడ స్టాండ్ ఉంటే స్టాండ్లో పెట్టేసాము. స్టాండ్లో పెట్టేసి ఇంకా లోపలికి టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా ఆయన్ని ఇలా జస్ట్ పిలిచానంతే, ఓ వీడియో తీస్తున్నానని చెప్పి మురిసిపోతున్నారు. ఇంకా అలా అయిపోయిన తర్వాత లోపలికి ఎంటర్ అయిపోయాను. ఇంకా లోపలైతే జనం ఫుల్ క్రౌడ్ అనమాట. అండ్ అక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఒకటి ఉంటుంది, ఏంటంటే వన్ రూపీ కాయిన్ మనము అలా నిలబెడితే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పి. అండ్ ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉందని చెప్పి మా హస్బెండ్ నా చేపట్టుకుని నడిపిస్తున్నారనమాట, ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూసారా క్రౌడ్, నేను చెప్పే నేను చెప్పానని కాదు కానీ ఇక్కడ క్రౌడ్ చూస్తే ఎంత జనం, అందులోని సమ్మర్ చాలా వేడిగా ఉందండి. మొత్తం లిటరలీ పైనుంచి కింద వరకు తడిచిపోయామన్నమాట. ఇప్పుడు దర్శనం అంతా ఒక ఎత్తు అంటే ఇక్కడ ప్రసాదం కౌంటర్లో కూడా అంతే జనం ఉన్నారు. అక్కడ ఎంతమంది ఉన్నారో అంతకు మించి ఇక్కడ ఉన్నారనమాట. ప్రసాదం కౌంటర్లో కూడా ప్రసాదాలు తీసుకోవడానికి చాలా టైం పట్టింది. ఇంకింత అలసిపోయి లోపల కూర్చున్నాం అనుకుంటే అక్కడ ఎవరు కూర్చొనివ్వట్లేదు అనమాట. ఇంక మళ్ళీ బయటకు వచ్చి ఎండలోనే కూర్చోవాలి అని చెప్పి ఇంకా మేమైతే ఇంక ఇక్కడ ఏం కూర్చోలేదు, డైరెక్ట్గా ఇంకా కార్ ఎక్కేసి కార్లోనే కూర్చొని ప్రసాదాలు అయితే తిన్నాము. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ మా తమ్ముడు cake ఒకటి ఆర్డర్ పెట్టాడనమాట. మా మమ్మీ వాళ్ళు cake ఆర్డర్ పెడితే ఇంకా cake cutting చేస్తున్నాను నేను. ఇంకా మేము యాక్చువల్లీ బయటకు వెళ్ళాలి అంటే మా హస్బెండ్, మేము యాక్చువల్లీ డిన్నర్కి అని చెప్పి అనుకుంటున్నాము. ఇంతలోనే మా హస్బెండ్ ఏంటంటే టైం అయిపోతుందిరా టైం అయిపోతుందిరా అంటే నాకు అర్థం కాలేదు, జస్ట్ నార్మల్ డిన్నర్కే కదా అన్నట్టు నేను వచ్చాను. కాకపోతే ఆయన నాకు ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట. ఇది గచ్చిబౌలిలోనే ఉంటుంది, ఒక షో షో సిటీ అనే ఒక ప్రైవేట్ పార్టీ థియేటర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా హస్బెండ్ నుంచి, ఎందుకంటే ఎప్పుడైనా నేను సర్ప్రైజ్ ఇచ్చినా కూడా పెద్ద రియాక్షన్ ఉండదు మా హస్బెండ్ దగ్గర. అండ్ ఆయన నుంచి నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయను, ఎందుకంటే అసలు ఇలాంటివి ఏం ఇష్టపడరు అనమాట. అలాంటి ఒక వ్యక్తి ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారనేసరికి లిటరల్లీ నా కళ్ళల్లో టీయర్స్ అనమాట. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అసలు ఇలాంటిది అసలు ఎక్స్పెక్ట్ చెయ్యం కదండి జనరల్గా, ఏదైనా గిఫ్ట్ ఇస్తారా అది ఇస్తారా అని అనుకుంటాం కానీ ఇలాంటిదైతే ఎక్స్పెక్ట్ చేయలేం కదా. నేనైతే ఇంకా చాలా హ్యాపీ. అండ్ వెళ్ళిన వెంటనే అక్కడ ఏంటంటే ఒక పెద్ద ప్రొజెక్టర్ ఉంది, రూమ్ అనమాట, మొత్తం హోమ్ థియేటర్ రూమ్ అండ్ మంచి ప్రొజెక్టర్ పెద్దది ఉంటే ఇంక ఫస్ట్ మేము మా ప్రీ వెడ్డింగ్ వీడియో ప్లే చేసామన్నమాట అక్కడ. చాలా బాగా అనిపించింది.
ఇంక ఇది వచ్చేసి మొత్తం డెకరేషన్ అనమాట. చాలా బాగుంది అసలు, చాలా సింపుల్గా డీసెంట్గా మంచిగా అలా అనిపించింది. అండ్ వాళ్ళే cake కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇంకా cake cutting కూడా మేము చేసేసాము. ఇంకా మయూక కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మాకు ఒకవేళ మయూకకి నిద్ర వచ్చినా కూడా అక్కడ బెడ్ అయితే అవైలబుల్ ఉంది కాబట్టి సో ఇంకా అలా అయిపోయింది. ఇంకా తర్వాత నేను మయూక కొంచెం డ్యాన్స్ అయితే వేసాము. మా డ్యాన్స్ చూసేసేయండి.
మెత్తాని పత్తి పువ్వులో మరే సంటాడే నా సావే.
ఈ మొత్తం థియేటర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్స్ అనమాట. మొత్తం package two and half hours package. ఇందులో మల్టిపుల్ ప్యాకేజెస్ ఉంటాయి. కపుల్ ప్యాకేజెస్ అని, లేకపోతే ఫ్రెండ్స్తో కలిపి చేసుకోవచ్చు, అలా ఎలా అయినా బుకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా two and half hours show అనమాట. సో ఇలాగ మేమైతే కపుల్ ప్యాకేజ్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే మాత్రం వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయరు, మనం సపరేట్గా పర్చేస్ చేయాలి. మనం ఆర్డర్ పెడితే వాళ్ళు తెచ్చిస్తారనమాట. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ బేబీ స్టఫ్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. So almost two and half అవర్స్లో వన్ అవర్ పైగా ఈ కోకోమెలనే ప్లే అయిందనమాట. ఇంకా అలా చేస్తేనే కదండి వాళ్ళు happy, at the same time మనం కూడా హ్యాపీ. పిల్లలు హ్యాపీగా ఉండి ఏడవకుండా ఉంటేనే మనం చేసుకున్న ఏ ఈవెంట్ అయినా బాగా సక్సెస్ అవుతుందన్నమాట. సో అలాగే ఇంక మయూకతో కలిపి నేను కూడా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ నా కోసం పాట పాడారు, చూడండి ఎలా పాడారు.
नगर कस्बे कूचे नुक्कड़ बस्ती में ये ये इतड़ी से मुड़ अदा से उड़ कर ले पूरी दिल की तमन्ना हवा से जुड़ अदा से उड़ फुर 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 तू हीरो पंदरे मजा।
ఇంకక్కడ మంచిగా ఎంజాయ్ చేసిన తర్వాత మేమైతే డిన్నర్కి అంతేరాకి వచ్చేసాము. అప్పటికి మేము వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ ఎంతో అయ్యింది. నాకు సరిగ్గా టైం గుర్తులేదు. లోపలికి వెళ్ళేసరికి మేము టేబుల్ బుకింగ్ చేసుకున్నాము. సో డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ మేము యాంథమ్కి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడ టేబుల్ బుకింగ్స్ అవైలబుల్ లేవన్నమాట, మొత్తం ఫిల్ అయిపోయినాయి. సో అందుకని ఇక్కడ అంతేరాకి వచ్చేసాము. ఇక్కడ చూస్తే అంబియన్స్ చాలా బాగుంది. ఈ మధ్య కాలంలో నేను బాగా గమనించింది ఏంటంటే ప్రతి రెస్టారెంట్లో కూడా ఎక్కువ శాతం ఇలా లైక్ రెట్రో థీమ్స్ అలా ఎక్కువ పెడుతున్నారనమాట. అంటే చూడండి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ఇలా ఇలా దంచుతున్నట్టు అలా పెట్టారు కదా. మోస్ట్లీ ఏదో ఒక రెస్టారెంట్లో ఇలాంటి, లాస్ట్ టైం నేను కొంగునాడు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. అక్కడ కూడా ఏంటంటే ఎక్కువ బ్రాస్ ఐటమ్స్తో విగ్రహాలు అలా పెట్టడం అలా చేశారు. అండ్ తర్వాత ఇక్కడ మయూక ఏంటంటే మేము ఆ ప్రైవేట్ థియేటర్ దగ్గర నుంచి వచ్చే దారిలోనే పడుకుని పోయింది. ఇంకా రెస్టారెంట్ మొత్తం కూడా తను పడుకుంటూనే ఉంది. మమ్మల్ని అయితే అస్సలు కొంచెం కూడా ఇంకా డిస్టర్బ్ చేయలేదు. సో నేను మా హస్బెండ్ అయితే మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఆ రెస్టారెంట్లో ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైం కంటే లైక్ మేము లీవ్ అయిపోతున్న టైం కూడా ఫ్యామిలీస్ వస్తున్నారు. అంటే చూసారా ఎంత క్రేజ్ ఉంది ఈ రెస్టారెంట్కి. అండ్ ఫుడ్ కూడా బాగుంది, నాకు నచ్చింది. ఫస్ట్ వచ్చి మేము మటన్ షోర్బా అనుకుంటా ఇది ఆర్డర్ పెట్టాము. అండ్ ఇది వచ్చేసి గీ మటన్ పులావ్ అనమాట. అండ్ ఇవన్నీ మా పిక్స్ నేను షేర్ చేస్తున్నాను, చూసేసి ఏ పిక్ మీకు నచ్చిందో నాకు ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే please do subscribe to my channel. Thanks for watching. Bye bye.